ఈ దేవుని వాక్యం మనల్ని ఎలా కడుతుంది అని మనం ఆలోచన చేస్తే చూడండి, యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం అందరం కలిసి చదువుకుంటాం. ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం, లేఖనముల యందు మీకు నిత్య జీవం కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. ఇప్పుడు లేఖనాలు చేసే మొదటి పని ఏంటనంటే the revelation of Christ, క్రీస్తు యొక్క ప్రత్యక్షత మనకిస్తుంది. క్రీస్తు యొక్క ప్రత్యక్షత మనకిస్తుంది. సో మరింత మనం ఆయనని ఎరగడానికి లేఖనాలే దోహదపడతాయి. అందుకే యేసుప్రభు స్వయంగా అంటున్నాడు, లేఖనాల్ని పరిశోధించండి. చదవడం వేరు, పరిశీలించటం వేరు, పరిశోధించటం వేరు. పరిశోధన అంటే ఏంటి? పరిశోధన అంటే ఏంటి? పిహెచ్డి చేయాలంట. దేంట్లో? దేవుని వాక్యంలో పిహెచ్డి చేయాలి. పిహెచ్డి చేయడం అని అంటే చాలా లోతుగా అధ్యయనం చేయాలి. అందుకు పై పైన దేవుని వాక్యాన్ని చదివే వారికి ఆయన కనపడడు. పై పైన చదివే వారికి ఆయన కనపడడు. దేవుని వాక్య ధ్యానం విషయానికి వచ్చినప్పుడు భక్తసింగ్ గారు ఒక చక్కని ఉదాహరణ చెప్పాడు. ధ్యానంలో రెండు రకాలైన ధ్యానాలు ఉంటాయి. ఒకటేమో సీతాకోక చిలుక ధ్యానం, బటర్ఫ్లై మెడిటేషన్. రెండవది తేనెటీగ ధ్యానం, హనీ బీ మెడిటేషన్. సీతాకోకచిలుక ఎట్లానంటే పువ్వు మీద కూర్చుంటుంది మకరందం పీల్చుకోవటానికే, కానీ ఎక్కువసేపు పీల్చుకోదు. అటు కూర్చొని అటు కొంచెం టేస్ట్ తగలగానే మళ్ళీ ఇంక లేచి ఇంకొక పువ్వు మీదకి వెళ్తుంది, మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక పువ్వు మీదకి వెళ్తుంది. కానీ ఒక్కసారి హనీబీ తేనెటీగ మాత్రం ఒక పువ్వు మీద కూర్చుంటే దానిలో ఉన్న మకరందం అంతా వచ్చే వరకు సక్ చేసి సక్ చేసి సక్ చేసి ఇక లేదు అనుకున్న తర్వాతనే లేచి వెళ్ళిపోతుంది. మన ధ్యానం ఎట్టుంటుంది చెప్పండి? మీరు చెప్పండి. సీతాకోకచిలుక ధ్యానమా మనది హనీబీ ధ్యానమా? అటు కూర్చుంటాం, వాక్యం ఆ వచనం నుంచి సడన్గా జంప్ అయిపోతాం. ఎంతో ఉంది లోతైనటువంటి విషయాలు ఆ వాక్యంలో దాచబడి ఉన్నాయి. సో అందువలన ధ్యానానికి కూర్చున్నప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే దేవాని ధర్మశాస్త్రంలోని ఆశ్చర్యకరమైన సంగతులు చూసినట్లు నా కళ్ళు తెరువు.
అది నీ ప్రార్థన అయితే, ధ్యానం కొరకై నువ్వు కూర్చున్నప్పుడు నువ్వు ఎంత సక్ చేస్తుంటే అంత వస్తుంది. కనీసం పూలో ఉన్న మకరందమైన ఒక ఒక టయానికి అయిపోవచ్చేమో, కానీ దీనిలో మకరందము అయిపోతుంది. నువ్వు ఎంత సక్ చేస్తే అంత వస్తూ ఉంటుంది, ఎంత సక్ చేస్తే అంత వస్తుంది.